డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జనగామ మరియు ఎన్టీపీసీ మండలాలలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
भारत माता की जय। जय श्रीराम।
జై శ్రీరామ్।
భారత్ మాతా కీ జై। భారత్ మాతా కీ జై। మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని స్థానిక జిఎం కాలనీ హనుమాన్ ఆలయంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. ముఖ్యంగా ఈ సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ వారి యొక్క జీవిత చరిత్రని చదివి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఏదైతే వ్యక్తిగత ప్రతిష్ట కన్నా దేశ ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి వారు భావించి అత్యంత గొప్పగా వారి జీవితాన్ని ఈ దేశం కోసం బలిదానం చేసుకున్నారో, వారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన తీరుని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారు మాట్లాడినటువంటి ప్రతీది కూడా మనం జీవితంలో మరి అలవర్చుకొని ముందుకు పోయినట్టు అయిందంటే, మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి ఆశయాలని మనం ముందుకు తీసుకుపోయినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, వారి యొక్క వర్ధంతిని ఈరోజు బలిదాన్ దివస్గా మరి ఏర్పరిచి ఇవాళ ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మహనీయుడికి మరొకసారి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై. భారత్ మాతా కీ భారత్
జై. आवाज दो, आवाज दो, भारत माता की जय। भारत माता की जय।
రామగుండం భాజపా మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, పర్యావరణ పరిరక్షణ భాజపా రామగుండం మండల కన్వీనర్, కో కన్వీనర్లు సిలివేరు అంజీ గారు, కుడుముల సంజీవ్ గారు, ఇవాళ ఈ కార్యక్రమం 40వ బూత్లో నిర్వహించుకుంటా ఉన్నాము. బూత్ అధ్యక్షులు తమ్ముడు నరేష్ గారు, భాజపా సీనియర్ నాయకులు కుమారన్న, ఇంకా మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఖండిత భారతదేశం యొక్క అఖండత్వం కొరకు తనని తాను అర్పించుకున్నటువంటి మొట్టమొదటి దేశభక్తుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. ఇవాళ భారతదేశ భూభాగంలో, స్వతంత్ర భారతదేశ భూభాగంలో కాశ్మీర్ ఉందంటే కాశ్మీర్లో ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాల్సిందిగా కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా పిలుపునిస్తూ, వారి యొక్క జీవితం మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వారి ఆలోచనలకి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి భాజపా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమంతా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ఇందులో భాగస్వాములం అవుతామని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో మేమంతా కూడా వారధుల్లాగా, సైనికుల్లాగా పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.
జై.